శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి, ఆశ్లేష ఈ కర్కాటక రాశి కిందికి వస్తాయి. కర్కాటక రాశి వారు మనోధైర్యం కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసినా అవే జీవితములో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి పదిసార్లు కష్టపడవలసి వస్తుంది. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. లలిత కళల్లో ప్రవేశం ఉంటుంది. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా అధిగమిస్తారు. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. టెండర్లు, ముద్రణా పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిలువ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధిక శ్రమపడవలసి వస్తుంది. నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. ప్రజాకర్షణ బాగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. వీరికి ఈ వారం పరిస్థితులు మెరుగుపడతాయి. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. ఊహించిన ఖర్చులే ఉంటాయి. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఆదివారం నాడు కొంతమంది రాక ఇబ్బంది కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. సంతానం కదలికలపై దృష్టి సారించండి. చెప్పుడు మాటలు పట్టించుకోవద్దు. సన్నిహితుల సలహా పాటించాలి. ఉద్యోగ బాధ్యతల్లో పొరపాట్లను సరిదిద్దుకుంటారు. ఉపాధ్యాయులకు కష్టకాలం. వ్యాపారాభివృద్ధికి మరింత శ్రమించాలి. చిన్న వ్యాపారులకు ఆశాజనకం. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. ఆకస్మిక ప్రయాణం ఉంటుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.